ఒకసారి బ్రహ్మదేవునికి యజ్ఞం చేయాలనే ఆలోచన కలిగింది. యజ్ఞానికి అనుకూలమైన స్థలాన్ని వెతకడానికి ఆయన భూమిపైకి వచ్చి అనేక ప్రాంతాలు సందర్శించారు. అలా తిరుగుతూ ఆయన ఒక అద్భుతమైన అరణ్యంలోకి చేరుకున్నారు. ఆ వనంలో అందమైన హరిత నిర్మలత, వికసించిన పుష్పాల సౌందర్యం నెలకొని ఉంది. ఆ వనంలోని చెట్లు బ్రహ్మదేవుణ్ణి ప్రార్థిస్తూ మీరు ఇక్కడే వాసం చేయండి అని కోరాయి. బ్రహ్మదేవుడు వారి కోరికను అంగీకరించి అక్కడే ఏళ్ల తరబడి నివసించారు. ఒకరోజు బ్రహ్మదేవుడు తన చేతిలోని ఒక కమలాన్ని భూమిపైకి విసిరారు. ఆ కమల ప్రభావంతో భూమి, ఆకాశం కంపించాయి. ఆ ప్రబలమైన ధ్వని విన్న దేవతలు, రాక్షసులు భయభ్రాంతులకు గురయ్యారు. వారంతా ఆ ప్రకంపనల వెనుక గల కారణాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నించగా ఏమీ అర్థం కాలేదు. అప్పుడు దేవతలు విష్ణుదేవుని వద్దకు వెళ్లి ఈ ఘటన వెనుక గల రహస్యం ఏమిటో ప్రశ్నించారు. శ్రీ మహావిష్ణువు చిరునవ్వుతో, బ్రహ్మదేవుడు యజ్ఞం కోసం ఒక అరణ్యంలో ఉన్నారు. అక్కడ ఆయన చేతిలోని కమలం భూమిపై పడడంతో ఈ ప్రకంపనలు ఏర్పడ్డాయి అని తెలిపారు. దేవతలు వెంటనే బ్రహ్మదేవుని వద్దకు వెళ్లి ఈ సంఘటన వెనుక గల అసలైన అర్థం ఏమిటో అడిగారు. బ్రహ్మదేవుడు చిరునవ్వుతో, ఈ కమలాన్ని నేను దేవతల రక్షణ కోసం భూమిపై పడేశాను. పాతాళలో వజ్రనాభ అనే రాక్షసుడు దేవతలను నాశనం చేయాలని పథకం వేశాడు. అందుకే నేను ఆ రాక్షసుని నాశనం చేశాను అని చెప్పారు. అక్కడ భూమిపై పడిన కమలం పవిత్రతను అందుకొని ఆ స్థలం పుష్కర్ అనే మహాతీర్థంగా ప్రసిద్ధి చెందింది. అప్పటి నుండి పుష్కర్ భక్తుల కోసం పవిత్ర క్షేత్రంగా మారింది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ కి సబ్స్క్రైబ్ కూడా చేయండి.